ఈ వీడియోలో కనిపిస్తున్న గేదె వచ్చి ప్యూర్ ముర్రా జాతి గేదెని. దీని క్వాలిటీ చూడండి ఒకసారి. మన డైరీ ఫామ్ వచ్చి అప్పాజీ డైరీ ఫామ్ అండి.
అది
ఇది పొద్దున పది, సాయంత్రం పది ఇస్తుంది. రోజు మీద ఇరవై లీటర్లు ఇచ్చే బర్రె అండి. ఇది చూడండి, దీని యొక్క క్వాలిటీ కూడా చూసుకోండి మీరు. రోజు మీద ఇరవై లీటర్లు ఇస్తుంది. మరి మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట అప్పాజీ. మన అప్పాజీ డైరీ ఫామ్లో ఉందన్న. రోజు మీద ఇరవై లీటర్లు ఇచ్చే.
ఎందుకు అలాగే తీసుకుంటా? ఇంకేం తిప్పు.
రాజశేఖర్ బొమ్మ నాకు అది మాకు.